మీకు గొంగళి పురుగు ఉంది. గొంగళి పురుగు ప్యూపా దశలో అలా ఉండిపోతుంది అంతే. అది గొంగళి పురుగు అంటే మీకు చాలా అసహ్యం. గొంగళి పురుగు నుంచి ఒకటి వస్తుందండి సీతాకోక చిలుక. ప్రతి ఒక్కరు ముద్దు, సీతాకోక చిలుక గొంగళి పురుగు ఒకటే. నేను ఎప్పుడు అంటాను, come like a caterpillar, go like a butterfly. నాకు గొంగళి పురుగులో నా దగ్గర రా, వెళ్ళేటప్పుడు బటర్ఫ్లైలో వెళ్ళు. గొంగళి పురుగు ఇలా ఉంటుంది, ఇలా ఉన్నది ఏదైతే ఉందో ఇలా ఉన్నదైతే అక్కడే ఉండిపోద్ది అనమాట. ఇది this is the comfortzone అంటే ఇది గొంగళి పురుగు. గొంగళి పురుగు నుంచి బయటకు వస్తే వచ్చేది ఫియర్ జోన్, భయపడిపోతామండి ఆ స్థితి నుంచి బయటకు రావడం అంటే. బట్ అది కూడా ఆగమనిస్తే లెర్నింగ్ జోన్, నేర్చుకోగలుగుతాం. లెర్నింగ్ జోన్లో నేర్చుకుంటామండి. అంటే కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రావాలి. తర్వాత వచ్చిందంటే గ్రోత్, అదే అనమాట. సీతాకోక చిలుక ఇప్పుడు అయ్యింది. సీతాకోక చిలుక తూనీగా తూనీగా అంటే అప్పుడు సీతాకోక ముద్దు పెట్టుకుంటాం, లవ్లీగా ఉంటాం, ఎక్కడ వాళ్ళు ఇచ్చుకుంటాం, ఎక్కడ వాళ్ళు ఇచ్చుకుంటాం, ఎక్కడ ఎక్కడన్నా వాళ్ళు ఇచ్చుకుంటాం. సీతాకోక చిలుక గొంగళి పురుగు ఒకటే. గొంగళి పురుగు కంఫర్ట్ జోన్లో ఉంటే గొంగళి పురుగే, అసహ్యం. మీరు కూడా అంతే. దాని నుంచి బయటకు వస్తే గ్రోత్ జోన్లోకి వస్తారండి. గ్రోత్ జోన్లోకి వచ్చారంటే అన్స్టాపబుల్. బాలయ్య జై బాలయ్య రెడీ అయిపోతాడు. అన్స్టాపబుల్. అన్స్టాపబుల్ ఎప్పుడవుతారు? మీరు మీ కళ్ళ ముందు మీ చుట్టాలు బంధువులు చూసుకోండి, ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఎలాగే ఉంటారు, నార్మల్, ఏదో నలుగురిలో నారాయణ గుంపులో గోవిందే వలకట్ల వంగని. లెవెన్ పర్సెంట్ గ్రోత్ జోన్లోకి వెళ్తారండి. త్రీ పర్సెంట్ మ్యాజిక్ జోన్లోకి ఉంటారు. వాళ్ళు సూపర్ సక్సెస్ అవుతారు. మీ కళ్ళ ముందే కనీసం బ్రష్ కూడా లేని వాళ్ళు నాకు తెలుసండి. వాళ్ళు ఈనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్ లాస్ట్ టెన్ ఇయర్స్లో మంచి పొజిషన్లో వచ్చారు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఆ బ్రేకింగ్ స్థితిలో మీరు రావాలంటే దాన్ని బ్రేక్ త్రో థింకింగ్ అంటారు. German way of technology, kaizen అంటారు. మన Toyota way of thinking Japan అది ఇకిగాయ్ అంటారు. నో your purpose అని అర్థం. ఇవన్నీ తెలుసుకుంటే ప్రతి జీరో హీరో అవుతారు. ప్రతి ఒక్కరిలో ఒక అద్భుతమైన మహానుభావుడు ఉన్నాడు. వాడు ఇంతే ఒట్టుడు ఇంతే అని పైకి వస్తాడు, వచ్చి తీరుతాడు, తగ్గేదే లేదు, అన్స్టాపబుల్.